Hi friends, welcome to Telugu web plus. ఈ ఏడాది సంక్రాంతి రేస్కు మెగాస్టార్ చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో పోటీగా విడుదలై balakrishna కెరియర్లో డెబ్బై కోట్ల కలెక్షన్లను వసూలు చేసిన తొలి సినిమాగా రికార్డులు క్రియేట్ చేసిన గౌతమీపుత్ర శాతకర్ణి ఘన విజయం balakrishna కు కెరియర్లో మర్చిపోలేని విజయంగా మారింది. తక్కువ బడ్జెట్తో ఒక చారిత్రాత్మక సినిమాను నమ్ముకొని క్రిష్ చేసిన సాహసానికి మంచి ఫలితమే దక్కింది. అయితే ఇప్పుడు ఈ సినిమాపై bahubali two అఖండ విజయం ప్రభావితం చేయడం టాపిక్ ఆఫ్ the టాలీవుడ్గా మారింది. bahubali two సాధించిన ఘన విజయంతో కోలీవుడ్కు చెందిన ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ల దృష్టి గౌతమీపుత్ర శాతకర్ణిపై పడింది అన్న వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం తమిళ సినిమా ప్రేక్షకులు భారీ గ్రాఫిక్స్తో ఉన్న చారిత్రాత్మక జానపద సినిమాల వైపు ఆకర్షితమవుతున్న నేపథ్యంలో గౌతమీపుత్ర శాతకర్ణి తమిళ అనువాద హక్కుల్ని ఒక ప్రముఖ తమిళ డిస్ట్రిబ్యూషన్ సంస్థ భారీ రేటు ఇచ్చి తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా ప్రాజెక్టుకు సంబంధించి అనువాద కార్యక్రమాలు మొదలైనట్లు తెలుస్తోంది. త్వరలోనే తమిళనాడు వ్యాప్తంగా రెండు వందల స్క్రీన్లలో ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. బాహుబలి రెండు భాగాలు తమిళనాట అద్భుతంగా కలెక్షన్స్ రాబట్టడంతో ఇదే కోవలో చారిత్రక కథాంశంతో తెరకెక్కిన శాతకర్ణి సైతం తమిళ ప్రేక్షకుల్ని అలరిస్తుందని అక్కడి తమిళ సినిమా బిజినెస్ వర్గాలు ఆశిస్తున్నట్లు టాక్. ఇప్పటికే గతంలో బాలయ్య సినిమాలు కొన్ని తమిళంలోకి అనువాదమైన నేపథ్యంతో పాటు ఈ చిత్రంలో కథానాయికగా నటించిన శ్రియ తమిళ ప్రేక్షకులకు బాగా పరిచయం కావడం మరో ప్లస్ పాయింట్గా భావిస్తున్నట్లు టాక్. దీనికి తోడు ఈ సినిమా తమిళ ప్రేక్షకుల అభిరుచికి తగ్గదే కావడంతో రిజల్ట్ బాగానే ఉంటుందని భావిస్తున్నారు. అయితే శాతకర్ణి తెలుగు చక్రవర్తి అయినప్పటికీ అతడి చరిత్ర ప్రకారం అతడి సామ్రాజ్యం తమిళనాడు వరకు విస్తరించడంతో ఈ కథకు తమిళ ప్రేక్షకులు బాగానే కనెక్ట్ అవుతారో అన్న నమ్మకం తమిళనాడులోని డిస్ట్రిబ్యూటర్స్కు ఉంది అని టాక్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.